కేటీవీ ఆర్కే న్యూస్ స్వాగతం మహనీయులు విగ్రహాలకు అడ్డు అడ్డగోలి పోలీస్ బూత్ వ్యాపార ప్రకటనలు బోర్డులు బర్రె కొండబాబు నిరసన కోరి మార్కెట్ సెంటర్లోని అంబేద్కర్ పూలే కాంచీరాం విగ్రహాలకు పాలాభిషేకం తొలగించకపోతే ఆందోళన చేపడతాం కొండబాబు హెచ్చరిక మార్కెట్ సెంటర్లోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే కాంచీరాం తదితర మహనీయులు విగ్రహాలకు అడ్డంగా పోలీస్ బూత్ వ్యాపార ప్రకటనలు బోర్డులు ఫ్లక్సీలు విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయడం పట్ల రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు ఈ సెంటర్లో పేరు చెప్తే ప్రపంచ మేధావులుగా గుర్తింపు పొందిన ఆ మహనీయుల విగ్రహాలు గుర్తుకొస్తాయన్నారు ఇక్కడకు ఎవరు వచ్చినా విగ్రహాలు దర్శనం కలుగుతుంది అన్నారు అంతటి గొప్ప వ్యక్తులు విగ్రహాలను కనిపించకుండా చేస్తే ఎలా అని కొండబాబు ప్రశ్నించారు దీనికి నిరసనగా శనివారం విగ్రహాలకు కొండబాబు పాలాభిషేకం చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ కోరి మార్కెట్ సెంటర్లో రోడ్డు మీద ఎప్పటికీ ఒక పోలీస్ బూత్ ఉందని మళ్ళీ కొత్త వి కొత్తగా ఎత్తుగా తయారు చేయించి దానిని వ్యాపార ప్రకటన బోర్డులతో విగ్రహాలు ఎదురుగా పెట్టడం వల్ల మహనీయుల విగ్రహాలు కనిపించలేక లేదని ఆవేదన వ్యక్తం చేశారు అవి కాకుండా విగ్రహాలు ఉన్న చోట చెట్లు ఎత్తుగా గుబురుగా పెరిగిపోయాయని విగ్రహాలు ఎదుట ఫుట్ బోత్తులు విద్యుత్ స్తంభాలు ఉండటం వల్ల విగ్రహాలు కనిపించలేకపోతున్నాయని కొండబాబు చెప్పారు దీనిపై సోమవారం నగరపాలక సంస్థ కమిషనర్ ఫిర్యాదు చేస్తామని అప్పటికీ తొలగించకపోతే ఆందోళన చేపడతామని కొండబాబు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారా సత్యనారాయణ సిరోవరపు దుర్గారావు వాచ్ ప్రసాదు తదితరులు పాల్గొన్నారు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది కారణం ఏంటంటే వారి మార్కెట్ సెంటర్లో మహనీయుల విగ్రహాలు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి అదేవిధంగా మహాత్మా జ్యోతిబాబు పూలే గారు కానివ్వండి మాన్యవారి కాన్సీరామ్ గారు కానివ్వండి వీళ్ళ విగ్రహాలు అక్కడ ఉన్నాయి అదేవిధంగా బత్తు సుబ్బారావు గారు మరి ఆ ఏరియాకే ఎంతో గొప్ప పేరు కావంటి అయినా ఐదు సెంటులు భూములు ఇచ్చినటువంటి మహానుభావుడు అయినా మరి ఆయన ఏదైతే ఆయన ఇచ్చినటువంటి ఇది స్థలాలు అవి ఉన్నాయో వాటికి సంబంధించి మరి మేమంతా కూడా ఆయన్ని ఒక వెలువైల్పుగానే కొలుతాం బతులు సుబ్బారావు గారి యొక్క విగ్రహాన్ని కూడా అక్కడ తీసి పార్లమెంట్ టైప్లో మరి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టడం జరిగింది సరే ఇవన్నీ బాగా ఉన్నాయి కానీ అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పోలీస్ బూత్లు తర్వాత అక్కడ స్తంభాలు విద్యుత్ స్తంభాలు కూడా అడ్డంగా ఉంటాం మరి జాతీయ జెండాకి అనువుగా పెట్టినటువంటి బ బతు సుబ్బారావు గారి విగ్రహం అక్కడ కూడా అడ్డం పెట్టేస్తున్నారు అంటే మహనీయుల విగ్రహాలకి అడ్డంగా ఏది పెట్టినప్పటికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి దాని మీద నేను ఈ కమిషనర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగా మరి చర్యలు తీసుకోకపోతే మరి ఇంకా పోలీసు భూత్కి సంబంధించి ఎస్పీ గారు కూడా నేను రిపోర్ట్ ఇవ్వడం జరుగుద్ది ఎస్పీ గారు కూడా దాని మీద చర్య తీసుకోవాలని వీళ్ళెవరో చర్య తీసుకోపోతే మాత్రం నేను ఆ కోరి మార్కెట్ సెంటర్లోనే నా నిరసన తెలియజేయడం జరుగుద్ది నిన్నే పాలాభిషేకం చేశాం మరి ఆ ప్రాంతం మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతం అక్కడ విద్యుత్ స్తంభాలు ఉండడం అంటే అప్పుడు గతంలో పోలీసు మా అటు పోలీసు వాళ్ళు బోర్డు కూడా పెట్టారు ప్రమాదకరమైన మలుపు అని ఆ ప్రమాదకరమైన మలుపులోనే వీళ్ళు విద్యుత్ స్తంభాలు పెట్టారు ఆ స్తంభాలు పెట్టినందువల్ల ఎవరు పెడితే గుర్తించుకున్నారు అలాగే రైతు బజార్ ఎదుర్కొంటాగా మరి ఏది పడితే ఈ పళ్ళ వ్యాపారాలన్నీ ఇంకోటం గతంలో మేము కా దుకాణాలు ఉంటే అవన్నీ తీసి చేపల మార్కెట్లో పెట్టించాం మళ్ళీ తయారైపోయి ఇంకా మళ్ళీ పెడేస్తున్నాడు దానివల్ల ఏమవుతుందంటే ఇరుకు రోడ్ అయిపోయి ఆదివారం చూస్తే ఎంత ప్రమాదం జరుగుతుంది అన్నంత భయంగా ఉండే పరిస్థితి కనపడుతుంది అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువైంది కానీ ట్రాఫిక్ అడ్డంగానే వెహికల్స్ పెట్టే సిద్ధస్తున్నారు ఏ చిన్న చిన్న వ్యాపారస్తులు తీసుకొచ్చి అడ్డంగానే పెడుతున్నారు అలా ప్రత్యామ్నాయం గతంలో చూపించినప్పటికీ కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెడుతున్నారు అంచేత ఇవన్నీ కూడా తొలగించి అక్కడ కొంచెం ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ప్రమాదాలు తప్పించేటటువంటి విధంగా ఉండాలి ఆ స్తంభాలు విద్యుత్ స్తంభాలు తీయాలి పోలీసు తీయాలా కనపడకుంటూ ఉన్నాయి ఆ విగ్రహాలు కనపడేలాగా ఆ చెట్లు కూడా తీ తీయించి చిన్న మొక్కలు అవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ వీటన్నిటి మీద అధికారులు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది చర్య తీసుకోకపోతే మాత్రం నేను అక్కడ పూలే అంబేద్కర్ కాంచీరామ్ గౌతమ్ బుద్ధుడు మరి అలాగే బతిం సుబ్బారావు గారు రాజశేఖర రెడ్డి గారు ఇంకా తదితర నాయకులు అందరూ వాళ్ళ సమక్షంలో వాళ్ళ దగ్గర నేను నిరసన దీక్ష పెట్టడం జరుగుద్ది అంటే ఇప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి సరైన చర్య తీసుకోకపోతే నిరసన తెలియజేయడం జరుగుతుంది